నేటి యువత క్రీడల్లో అత్యున్నత స్థాయికి ఎదగాలని, అందుకు సాధన ఎంతో అవసరమని RG2 area general manager LV Suryanarayana అన్నారు. Work people's sports and games association వారి ఆధ్వర్యంలో 8 ఇంక్లైన్ కాలనీలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్టేడియంలో నెల రోజుల పాటుగా నిర్వహించిన వేసవి ఉచిత క్రీడా శిక్షణ శిబిరం మంగళవారం సాయంత్రం ముగిసింది. ఈ ముగింపు కార్యక్రమానికి RG2 area general manager LV Suryanarayana ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, అనుభవజ్ఞులైన కోచ్లచే ఫుట్బాల్, వాలీబాల్, బాస్కెట్బాల్ క్రీడలలో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, చదువుతో పాటు క్రీడలు చాలా అవసరమని, క్రీడలు ఆరోగ్యానికి తోడ్పాటే కాకుండా మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు. సింగరేణిలో క్రీడాకారులకు అన్ని విధాలుగా ప్రోత్సాహం లభిస్తుందని, శిక్షణ పొందిన వారు నైపుణ్యంతో క్రీడల్లో ఉన్నత స్థాయికి చేరాలని area general manager LV Suryanarayana అన్నారు. అనంతరం క్యాంపుల్లో పాల్గొన్న వారికి క్రీడా దుస్తులను పంపిణీ చేశారు.
ఈ వేసవి సెలవులు వృధా చేయకుండా, సరే చేతులు తెచ్చు, వృధా చేయకుండా ఈ శిక్షణ శిబిరాన్ని మంచిగా మీరు ఉపయోగించుకున్నారని చెప్పి అనుకుంటున్నాను. అదేవిధంగా వీరికి ఈ శిక్షణ వేయడానికి కూడా కోచెస్ కూడా మంచి కష్టపడి వారిని కొంత మెలకువలు నేర్పించి ఉపయోగంగా వారు నేర్చుకునే విధంగా చేసి ఉంటారని నేను భావిస్తున్నాను. సో ఈ వేసవి కాలంలో ఇంత వేడున్నా కానీ మీరందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ శిక్షణ శిబిరంలో పాల్గొని వాలీబాల్, బాస్కెట్బాల్ అలాగే ఫుట్బాల్లో మీరు కొంత శిక్షణ తీసుకున్నారని భావిస్తూ అందరూ కూడా వీటిని ప్రాక్టీస్ చేయండి తర్వాత కూడా, ఎందుకంటే మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అవుతాయి వచ్చే నెల. వచ్చే నెల స్కూల్స్లో చదువుకుంటున్నా కానీ ఖాళీ టైంలో అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తే మీరు పెద్దగా అయ్యేటప్పటికీ వాటిలో కొంత రాణింపు ఉంటుంది. ఎందుకంటే ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా ఆడితే కొంత స్పోర్ట్స్ కోటాలో కూడా మంచి మంచి సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో ఆ విధంగా కూడా మనకి శరీర దారుఢ్యమే కాకుండా కొంత మనము విద్యల్లో కూడా ముందు ముందు ఉన్నత విద్యకు పోయినప్పుడు దాంట్లో కూడా సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా మంచిగా చదువుకుంటూ దాంతో పాటుగా మంచి ఆటలు ఆడుతూ రాణించాలని చెప్పి కోరుకుంటూ ఇన్ని రోజులు మీరు జాగ్రత్తగా నేర్చుకున్నందుకు మీరందరికీ కూడా అభినందనలు.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ప్రతినిధి శాంసన్, డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి G Rajendra Prasad, area security అధికారి Sharif Mohammed, sports honourable secretary and DYPM Venugopal, sports supervisor Narender Reddy, క్రీడాకారులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.